గెలుపో ఓటమో బయట మొదలవ్వదు, మనసులోనే మొదలవుతుంది. అర్జునుడికి ఉన్న డైలమా అప్పట్లో, నేడు మనకున్న confusion ఇప్పుడు, రెండు ఒకటే. కృష్ణుడు అన్నాడు, ఇతితే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయా విమృశైతదశేషేణ యథేచ్ఛసి తథా కురు అని. అంటే నేను నీకు రహస్యమైన జ్ఞానం చెప్పాను, ఇప్పుడు నీకు నచ్చినట్లు నిర్ణయం తీసుకో అని. అప్పట్లో అర్జునుడికి డ్యూటీ వర్సెస్ డౌట్ మాత్రమే. మరి మనకు career versus passion, family versus self, growth versus peace, ఇలా ఎన్నో డైలమాస్ మారినట్లు అనిపించినా మూలం అదే, అహంకారం, ఆందోళన, అటాచ్మెంట్, ఈగో, జెలస్ ఇలా. మరి ఈ కృష్ణ విజ్డమ్తో దీన్ని ఎలా డీకోడ్ చేయాలి? మరి stress ఎక్కడి నుంచి వస్తుంది? రిజల్ట్ని కంట్రోల్ చేయాలనుకునే అటెంప్ట్. సొల్యూషన్ ఏంటి? Focus on karma, surrender the fruit. Modern వరల్డ్లో ఇది ఒక చాయిస్ ఆర్కిటెక్చర్. కృష్ణ నిన్ను బానిస చేయట్లేదు, నిన్ను ఎంపవర్ చేసి నీ మార్గం నీ డెసిషన్తో క్రియేట్ చేసుకో అంటున్నాడు. మరి రోజు ఒక 5 నిమిషాలు ఆలోచించండి, నా చేతిలో ఉన్నదేది లేనిదేది అని. చేతిలో ఉన్నదాన్ని కృష్ణుని మీద భారంతో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చేయండి. చేతిలో లేని దాన్ని కృష్ణుడికి వదిలేసేయండి. నెక్స్ట్ టైం మీరు డైలమాలో పడితే కృష్ణుని మాట ఒక్కసారి గుర్తు చేసుకోండి, డ్యూటీ అబౌట్ డౌట్ అని. ఇలా చేసి మీకు Clarity వచ్చిందా? మరి కామెంట్లలో షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణ అర్పణమస్తు.